Hello everyone, welcome to my channel jobs track technical. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు వీడియో అప్డేట్ వచ్చేసరికి మనకు Government of India Ministry of Railways ఏవైతే రీసెంట్గా రిక్రూట్మెంట్ నోటీసెస్ రిలీజ్ చేస్తుందో దానికి సంబంధించిన ఇంపార్టెంట్ నోటీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది వెబ్సైట్లో. ఈ important notice regarding technician recruitment. Technician కింద మనకు grade 1 signal and grade 3 various కేటగిరీస్లో టెక్నీషియన్ని recruit చేసుకోవడం జరుగుతుంది ఇండియన్ రైల్వేస్. దానికి సంబంధించిన నోటీస్ అయితే ఒక పబ్లిక్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే మనకు టోటల్గా 6 points 7 8 points mention చేశారు. అండ్ ఈ 8 పాయింట్స్లో మనకు పాయింట్ వైజ్గా చూసుకున్నట్టయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి యాక్సెస్ ఫర్ మన పాస్పోర్ట్ అండ్ సిగ్నేచర్ ఏదైతే మనం అప్లికేషన్ పెట్టినప్పుడు అప్లోడ్ చేసామో, క్యాండిడేట్స్ ఎవరైతే అప్లోడ్ చేశారో ఆ కొంతమంది అవి కరెక్ట్ వాళ్ళు మెన్షన్ చేసిన సైజులో కానీ స్పెసిఫికేషన్లో లేకపోవడం వల్ల అవి రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మేము రీ ఛాన్సెస్ ఇస్తున్నాము, మళ్ళీ లాగిన్ అయ్యి మీరు అప్లోడ్ చేసుకోండి అని చెప్పి అయితే మెన్షన్ చేస్తున్నారు. ఫస్ట్ పాయింట్లో వచ్చేసి అప్లోడ్ చేసిన ఫోటో సైన్ అయితే యాజ్ పర్ స్టాండర్డ్స్ లేవని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మీ అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మేము చెప్పిన డేట్లో అదే రీఅప్లోడ్ చేయండి అని చెప్పి ఒక fresh passport size photograph and signature as per specifications reupload చేయండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ అప్లికేషన్ ఫామ్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ త్రూ ఈమెయిల్ ఈ లింక్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళ website వచ్చేసరికి rrbapply.gov.in అని ఏదైతే website ఉందో ఈ వెబ్సైట్కి మీ యొక్క login credentials ఏవైతే మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు login ID and password generate అయిందో అది యూజ్ చేసుకొని లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత అక్కడ available upload photograph and signature అనేది లింక్ అయితే సక్సెస్ఫుల్గా అక్కడ బ్లింక్ అవుతూ ఉంటుంది. అది దాన్ని క్లిక్ చేసుకొని మీ passport size photograph and sign అయితే అప్లోడ్ చేసుకోండి. అండ్ దీనికి టైం లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. జూన్ 3 నుంచి జూన్ 7 వరకు అయితే ఈ ఛాన్స్ అయితే ఉంది. ఒకసారి క్యాండిడేట్స్ మీరు లాగిన్ అయ్యి ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఫోటోగ్రాఫ్ అండ్ సైన్ కరెక్ట్ ఉందా లేదా, ఏదైనా మోడిఫికేషన్ ఉంటే మోడిఫికేషన్ చేసుకోండి. అండ్ ఈ డేట్ డెడ్ లైన్ ఏదైతే ఉందో June 7 night 11:59 hours, ఇది దాటిన తర్వాత మాత్రం ఎలాంటి ఛాన్స్ అయితే ఉండదు. ఒకవేళ ఏదైనా ఫాల్ట్ ఉంటే మాత్రం అప్లికేషన్ ఫామ్ డైరెక్ట్ రిజెక్షన్కి గురవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి మీరు last point seventh point mention చేయడం ఏంటంటే ఎలాంటి అన్నోన్ సోర్సెస్ నుంచి మీకు ఎలాంటి RRBs గురించి ఏదైనా లేటెస్ట్ అప్డేట్ రావడం అలాంటివి ఏవి నమ్మకండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. కంటిన్యూగా వెబ్సైట్స్ని అయితే అఫీషియల్ వెబ్సైట్స్ని అయితే విజిట్ చేస్తూ ఉండండి. ఎలాంటి అన్నోన్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే సీరియస్గా తీసుకోకండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఈమెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది రైల్వేస్ ద్వారా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ రెండు మెయిల్ అయితే మెయిల్ లేదా ఫోన్ మొబైల్ నెంబర్ అయితే మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో క్యాండిడేట్స్ ఎవరైతే టెక్నీషియన్ ఫామ్ ఫిలప్ చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. లాగిన్ అయ్యి మీ ఫోటో సైన్ రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా, ఒకవేళ modify చేయాల్సి ఉంటే ఒక ఫ్రెష్ ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ తీసుకొని యాజ్ పర్ స్టాండర్డ్స్ వాళ్ళు మెన్షన్ చేసిన పిక్సెల్స్ ఏవైతే హైట్స్ ఉన్నాయో విడ్త్ లెంత్ వాటి ఆధారంగా దాన్ని modify చేసుకొని అప్లోడ్ అయితే చేసుకోండి. లేకపోతే ఫామ్ అయితే రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. జూన్ 3కి అయితే లింక్ అయితే యాక్టివ్ అవుతుంది. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపించి ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.